నాలుగు రకాల పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఎప్పటి నుంచో, ఒకటి వృద్ధాప్యంలో ఉండేవారి పెన్షన్, ఒకటి వికలాంగుల పెన్షన్, ఒకటి పరుపుకు మంచానికి మాత్రమే పరిమితమై ఏ పని చేసుకోలేని వారి బెడ్డీడైనటువంటి పెన్షన్, ఒకటి కిడ్నీలకు డయాలసిస్ చేసుకుంటే పెన్షన్. ఈ నాలుగు రకాల పెన్షన్లో ఒక్క వృద్ధాప్యంలో ఉండేవారికి మాత్రమే పెంచిన వ్యత్యాసం ఉండే సొమ్ముతో కలిపి పెంచిన మొత్తాన్ని కలిపి ఏడు వేలు ఇస్తున్నారు తప్ప, ఇక దివ్యాంగులకైతే ఆరు వేలు ఇస్తున్నారు. వారికి పదహైదు వేలు రావాల్సి ఉంటే తొమ్మిది వేల రూపాయలు ఎగరగొట్టినారు. బెడ్డీడైన వాళ్లకు ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సి ఉంటే పదహైదు వేలు ఎగరగొట్టి పదివేలు ఇస్తున్నారు. డయాలసిస్ కిడ్నీలు చేసుకునే వాళ్లకు ముప్పై వేలు ఇవ్వాల్సి ఉంటే పదహైదు వేలు ఎగరగొట్టి పదహైదు వేలు ఇస్తున్నారు. ఇది రేపటి దినం జరుగుతూ ఉండేది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రశ్నిస్తూ ఉన్నా, ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం వృద్ధాప్యంలో ఉండే వారికి ఇచ్చే పెన్షన్ కానీ, దివ్యాంగులైన వారికి ఇచ్చే పెన్షన్ కానీ, బెడ్డీడైన వారికి ఇచ్చే పెన్షన్ కానీ, డయాలసిస్ కిడ్నీలకు చేసుకునే వారికి ఇచ్చే పెన్షన్ కానీ, ఈ నాలుగు రకాల పెన్షన్లో ఒక రకం పెన్షన్ ముసలి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ మాత్రమే మీరు మాట నిలబెట్టుకుంటా ఉన్నారు. తక్కిన మూడు రకాల పెన్షన్లు ఇచ్చే క్రమంలో మీరు మాట తప్పి ఈ రాష్ట్రంలో ఉండే వివిధ రకాల పెన్షన్ తీసుకునే ఈ మూడు రకాల, ముఖ్యంగా దివ్యాంగులకందుకు మీరు మాట తప్పి మోసం చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వారికి మీరు మాట ఇచ్చిన ప్రకారం పదహైదు వేల రూపాయల పెన్షన్ రేపు అందించాలని చెప్పి ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మిమ్మల్ని గట్టిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా వారి వైపు నుంచి. ఇక్కడ ప్రజలకు కూడా నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా. నేను ప్రజలకు కూడా, ఎన్నికల్లో మేము ఓడిపోయినాం ప్రజలారా, ఎన్నికల్లో మేము ఓడిపోయినాం. మీకు ఒక్క విషయం అయితే చెప్పాలనుకున్నా నేను, మేము ఓడిపోయినాము, మీరు మోసపోయినారు. మేము ఓడిపోయినాము, మీరు మోసపోయినారు. ఓడిపోయిన వారికంటే మోసపోయిన వారే ఎక్కువ దురదృష్టవంతులు, దుఃఖిస్తారు. మీ పరిస్థితి అదే. ఐదు సంవత్సరాల పొడుగునా, నేటి నుంచి ఐదు సంవత్సరాల పొడుగునా మీరు మోసపోతూనే ఉంటారు, దుఃఖిస్తానే ఉంటారు, ఆశించిన లబ్ధి మీకు అందక ఇబ్బందులు పడతానే ఉంటారు. మీ తరఫున మేము ప్రశ్నిస్తానే ఉంటాం. మీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వం మీద శాంతియుతమైన పోరాటాలు కొనసాగిస్తానే ఉంటాం. కనీసం మాకు ఓటు వేయలేకపోయినా పర్వాలే, మమ్మల్ని మీరు ఓడించినా పర్వాలే, మీ తరపున మేము నిజాయితీగా పోరాటం చేసే క్రమంలో నైతిక బలాన్ని మాకు అందించే ప్రయత్నం చేయమని, మీ మద్దతును మాకు ఈ పోరాటాలలో ఐదు సంవత్సరాల పొడుగునా మేము చేయబోయే పోరాటాలలో మీ మద్దతును మాకు ఇమ్మని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది తొలి మోసం. chandrababu naidu గారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మొదలైంది మోసం. ఈ ఐదేళ్ల పొడుగునా జరగబోయేది రాష్ట్రంలో ఏంటంటే, బాబు గారు మోసం చేస్తారు, ప్రజలు మోసపోతూ ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల పక్షాన పోరాటాలు చేస్తారు. ఇదే ఇక జరగబోయేది. దయచేసి నేను ప్రజలను అభ్యర్థిస్తా ఉన్నా, మేము ఓడిపోయినాము, మీరు మోసపోయినారు. కనీసం మోసపోయిన మిమ్మలను గెలిపించడానికి మేము చేసే ప్రయత్నంలో పోరాటాల్లో మాకు అండగా నిలబడమని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సదా మీ సేవలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా.